కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ రాజకీయ వారసురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పగ్గాలు తీసుకున్న దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అటు ఇచ్చాపురం నుంచి అనంతపురం ఇడుపులపాయ మళ్ళా అనంతపురం నుంచి పాడేరు వరకు కూడా ఆమె కార్యకర్తల సమావేశాలు జిల్లా కాంగ్రెస్ కమిటీ సమావేశాలు అలాగే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే సంకల్పించారో రచ్చబండ కార్యక్రమంతో రైతులకి పేదలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అలాగే కార్యకర్తలకి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఆ కార్యక్రమంలోనే దానికి వస్తూ మనందరికీ దూరమైన సంగతి తెలిసిందే మరి ఆయన ఆశయ సాధన కోసం నడుం బిగించి శ్రీమతి షర్మిలారెడ్డి గారు రచ్చబండ కార్యక్రమాన్ని ఆయన ఆశయాలతోటే తిరిగి పునరుద్ధ పునరుద్ధరిద్దామనేటువంటి లక్ష్యంతో మరి రాష్ట్రవ్యాప్తంగా కూడా ఆమె రచ్చబండ కార్యక్రమాలు బహిరంగ సభలు నిర్వహిస్తూ విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది మరి ఈ నేపథ్యంలో కొంతమంది వైఎస్ఆర్ నాయకులు అంటే వాళ్ళ అంటం కంటే కూడా గూండాలంటమే కరెక్ట్ అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం మరి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు మరి నిన్న బాపట్లో ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఎమ్మెల్యే ఆయనంట షర్మిలారెడ్డి గారు బహిరంగ సభ పెట్టి మూడు రోజులైంది మరి ఈరోజు తేరుకున్నాడు ఆయన తేరుకొని మాట్లాడుతూ ఉన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాకుండా ఉంటే బాపట్ల దాటిపోయేది కాదంట ఈయన ఎబ్బజాగిరా ఏమన్నా ఈ లప్ప జాగిరా అని మేము అడుగుతా ఉన్నాం రాండి చూసుకుందాం ఏం మాట్లాడుతున్నారు మీరు ఒక మహిళ అనేటువంటి ఆలోచన కూడా లేకుండా మరి రాజశేఖర రెడ్డి గారు అభిమానులు అంటున్నారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అంటున్నారు రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం ఉంటే మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డను ఆ విధంగా మాట్లాడతారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా సరే ఈ భాషను మానుకోండి ఏదైనా మీరు చేసినటువంటి అభివృద్ధి ఉంటే చెప్పుకోండి కానీ రాజశేఖర రెడ్డి బిడ్డ కాకపోతే అది ఊరు దాటదు లేకపోతే ఊరిలోకి రారు మరి ఊరు దాటిన తర్వాత మూడు రోజులకి నువ్వు నిద్రలేసినటువంటి పరిస్థితి అంటే నీకు ధైర్యం కూడ కొట్టుకోవడానికి మూడు రోజులు పట్టింది మా నాయకురాలని ఒక మాట అంటానికి మీ పరిస్థితులు అర్థం చేసుకోండి మీరే పరిస్థితుల్లో ఉన్నారు అంతేకాని షర్మిలారెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేరితే అది మీకే నష్టం అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము అంతేకాకుండా మరి ఈరోజు షర్మిలమ్మ గారి నాయకత్వంలో పనిచేయడానికి అనేక మంది మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు దానిలో భాగంగానే మరి కొండేపి నియోజకవర్గం నుంచి టంగుటూరు మండలం నుంచి బీఎస్పీలో పనిచేసినటువంటి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి బీఎస్పీలో పనిచేస్తున్నటువంటి బత్తుల శాంతపాల్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరటానికి రావడం జరిగింది మరి ఆయనకి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ సాధారణంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరుకు చేర్చుకుంటా ఎవరైతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మీరు చెప్పుకుంటున్నారో ఆయన ప్రస్తావన మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీలు ఆయన మొదటిసారి ఎంపీ అయింది కాంగ్రెస్ పార్టీలు ఈరోజు వాళ్ళ నానా ఆశయాన్ని తొంగులో దొక్కి బీజేపీకి కొమ్మ కాసింది మీ జగన్మోహన్ రెడ్డి ఏదో బయటకు కనిపించేటట్టు బీజేపీ జనసేన టీడీపీ పొత్తులు ఉండొచ్చేమో కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మోడీ గురించి ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఒక మాట అనగలిగాడా లేదు ఎన్నికలు అయ్యే అయ్యేలోపు రాబోయే అరవై రోజుల్లో మోడీని విమర్శించే దమ్ము మీ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి నేను వైసీపీ శ్రేణులు అడుగుతున్నాను ఈరోజు మీ సాక్షి దినపత్రికలో కానీ మీ టీవీలో కానీ మోడీకి వ్యతిరేకంగా ఒక ఆర్టికల్ వేయగలరా మీరు అడుగుతున్నాను రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు వ్యతిరేకిస్తూ బీజేపీతో అండగాకుతున్న మీరు ఈరోజు షర్మిలా గారి గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదం మీరు ఏదో సిద్ధం సిద్ధం అని చెప్పి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి రాష్ట్రం మొత్తం బోర్డులు పెట్టుకున్నారు కదా నిజంగానే సిద్ధంగా ఉండండి ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు ఇంటికి వెళ్ళటానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి రాబోయే రోజుల్లో షర్మిళ గారి గురించి ఇంకొక మాట ఎవరు మాట్లాడినా సరే ఎంతవరకైనా దిగుతాం ఎంత దాకా వస్తాం ఇది క్లియర్గా చెప్తున్నాం షర్మిలమ్మ గారు వాళ్ళ అన్నగారితోటి జర్నీ చేస్తున్న క్రమంలో ఆమె అనుకున్నది వాళ్ళ నాన్న ఆశయాలు దగ్గరగా తీసుకెళ్తాడని వాళ్ళ నాన్న ఆశయాలను నిర్వర్తిస్తాడని చెప్పని అనుకుంది అవి కాదని తెలుసుకున్న తర్వాత వాళ్ళ నానా ఆశయం ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలు రాజకీయ వ్యవహారం చేసినా కానీ యాంటీ బీజేపీగా పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరిందనటానికి ఎలాంటి సందేహం లేదు అలాగే కాంగ్రెస్ పార్టీలో ఆమె కీలకమైన బాధ్యత చేపట్టడానికి హైకమాండ్ ఎందుకు ఇచ్చిందంటే వాళ్ళ నానా ఆశయాల్లో జనాల్లోకి తీసుకెళ్లటమే కాకుండా ప్రభుత్వం యొక్క వైఫల్యాలను జనాలకి చేరువుగా పోయి ప్రతి ఒక్కరితో మమేకమవుతున్నది చూసి మీరు దిగజారుడు రాజకీయం చేస్తున్నారు మొన్నటి దాకా ప్రతిపక్ష పార్టీల మీద ఎట్లాంటి అట్ట విషం మీరు సొంత చెల్లెలని కూడా చూడకుండా ఈరోజు ఆమె మీ యొక్క పాలన మీద విమర్శలు చేస్తుమే కాకుండా ఉన్న నిజాలను జనాలతో మమేకమై జనాల దగ్గర నుంచి తీసుకొని ప్రభుత్వ వైఫల్యాన్ని అండగడుతున్న దిశలో మీరు తట్టుకోలేక ఆమె మీద అవాకులు చెవాక్కులే కాకుండా ఎట్లాంటి అట్లా మీకు కాంగ్రెస్ పార్టీ గట్టిగా తీవ్రంగా వార్నింగ్ ఇస్తుంది ఆమె మీద ఎలాంటిది తీసుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ బై తీసుకొని మీ మీదకి పోరాటానికి సిద్ధం అని చెప్పని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా ఒక్కాని చెప్తున్నాం